హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో క్రిస్మస్ డెకరేషన్స్లో పార్ట్ టూ వీడియో అనేది చూపిస్తున్నాను. అసలు క్రిస్మస్ అనేది క్రీస్తు జననం కాబట్టి యేసుక్రీస్తు పుట్టిన సందర్భంగా జరుపుకునే పండగ అనమాట. క్రీస్తు పుట్టింది పశువుల పాకలో. సో ఆ అట్మాస్ఫియర్ క్రియేట్ చేస్తూ ఈరోజు వీడియో అయితే చూపిస్తున్నాను. ఇది ఇంట్లో ఏ విధంగా చేసుకున్నా కూడా చాలా అంటే చాలా లుక్ వస్తుందండి. నేను జస్ట్ సింపుల్గా మీకు అర్థం అవ్వాలి అని టేబుల్ మీద క్రియేట్ చేసి చూపిస్తున్నాను. యాక్చువల్లీ ఈ క్రియేషన్స్ అనేవి పిల్లలతో ప్రాజెక్ట్ వర్కుల రూపంలో కానీ, స్కూల్స్లో కానీ, కాలేజెస్లో కానీ చేపిస్తూ ఉంటారు. కొంచెం పెద్దగా అంటే ఒక పాక అనేది మనం క్రియేట్ చేస్తున్నప్పుడు నేను వీడియోలో ఏ చిన్నగా చూపిస్తున్నాను. ఇంట్లో చేసుకున్నా కూడా సడన్గా చూసినప్పుడు ఒక పాజిటివ్ వైబ్తో చాలా అట్రాక్టివ్గా కనిపిస్తుంది. స్టార్ట్ చేయడం అయితే ఇప్పుడు నేను వీడియోలో చూస్తున్నారు కదా, అలాగే స్టార్ట్ చేశానండి. పైన నెట్ అనేది వేశాను. మనం ఫ్రూట్స్ కొన్నప్పుడు కానీ ఏవైనా కిచెన్కి సంబంధించినవి ఏమన్నా కొనుక్కున్నప్పుడు వైట్ కలర్లో నెట్ లాంటిది పెట్టి దాంట్లో ఇస్తూ ఉంటారు కదా, సో అది ఇంట్లో ఉంటే దాంతో ట్రై చేద్దామని చెప్పి చేశాను. పైన కొబ్బరి పీచు అనేది వెయ్యాలి పాక ఆకారంలో మనకి క్రియేషన్ రావాలి అంటే. సో కొబ్బరి పీచు అయితే బెస్ట్ అనిపించి అది వేసేసరికి వెయిట్ ఆగలేదనమాట, మొత్తం అంతా కూడా పడిపోయింది. సో దీన్ని మళ్ళీ సరిచేసి చూపిస్తున్నానండి. పైన నెట్ తీసేసి ఒక చిన్న అట్ట ముక్క ఉంటే అది స్టిక్ చేశాను. కింద ఏమో పచ్చగడ్డి వేశాను, పైన ఏమో కొబ్బరి పీచు వేశాను. సో మనకి ఇప్పుడు పాక లుక్ అనేది వచ్చేసింది కదా. ఇప్పుడు క్రీస్తు జననం అంటే ఒక చిన్న బౌల్లో కొంచెం కొబ్బరి పీచు అనేది వేసి ఒక చిన్న బొమ్మ ఆకారం అనేది చేసుకోవాలి. టిష్యూ పేపర్సు అలాగే సిల్వర్ ఫాయిల్ ఉంటే దాంతో నేను చిన్న చిన్న బొమ్మలు చేశాను. ఆ బొమ్మలు చేసి బౌల్లో పెట్టేసి క్రీస్తు పుట్టినప్పుడు చూడడానికి వస్తూ ఉంటారు కదా, సో ఆ పర్సన్స్ని ఒక రెండు బొమ్మలుగా క్రియేట్ చేసి చూస్తున్న విధంగా పెట్టానమాట. నాకు వాళ్ళ ఫేస్లు అనేది సరిగ్గా డ్రా చేయడం రాలేదండి. ఇంట్లో స్మైల్ సింబల్తో ఇమేజెస్ ఉంటే నేను అవి క్రియేట్ చేసి వాటికి తగిలించాను అనమాట, చూడడానికి కూడా కొంచెం బాగుంటుంది అని. అలాగే చిన్న చిన్నవి యానిమల్స్ బొమ్మలు ఉంటే అవి కూడా పెట్టి చుట్టూ డెకరేషన్ చేశానండి. సో ఇక్కడ లైటింగ్ అనేది పెట్టేసి ఓవరాల్ లుక్ అనేది నేను మీకు చూపిస్తున్నాను. ఇలా సింపుల్గా ఇంకేమైనా బెటర్గా ఐడియాస్ ఉన్నా కూడా బెలూన్స్ కానీ స్టార్స్ కానీ, స్టార్ లైటింగ్స్లో బల్బ్ సెట్టింగ్ అనేది వస్తుంది మనకి ఈ మధ్య, సో అవైనా పెట్టుకోవచ్చు. సో ఈరోజు వీడియో అయితే ఇదేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మనకి ఇంకా వన్ మంత్ ఉంది కాబట్టి మంచి చాలా వీడియోస్ చూసి ఇంకా బెటర్గా డెకరేషన్స్ కూడా చేసుకోవచ్చు. నాకు ఆ టైంకి కుదరదు, సో అందుకని నేను ఇప్పుడే వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను. నాకు తెలిసినంత వరకు ఈ వీడియో అనేది టైం దగ్గర పడే కొద్దీ కొంచెం వ్యూస్ పెరుగుతాయి, కానీ ప్రజెంట్ అయితే వ్యూస్ ఏమీ రావని నాకు తెలుసండి. జస్ట్ ఆ టైంకి నాకు కుదురుతుందో లేదో అని ముందే అయితే వీడియో పోస్ట్ చేస్తున్నాను. వీడియో లైక్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఫస్ట్ టైం విజిట్ చేయడానికి వచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
We wish you a Merry Christmas. We wish you a Merry Christmas. We wish you a Merry Christmas and a Happy New Year. We wish you a Merry Christmas. We wish you a Merry Christmas. We wish you a Merry Christmas and a Happy New Year. Good tidings we bring to you and your kin. Good tidings for Christmas and a Happy New Year.